Cherry fans ఊపిరి పీల్చుకోండి, ఎట్టకేలకు Game Changer సినిమా నుంచి అప్డేట్ వచ్చేసింది. చాలా కాలంగా Game Changer సినిమా నుంచి ఎలాంటి అప్డేట్స్ లేకపోవడంతో global star Ram Charan fans తీవ్ర నిరాశలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తీవ్ర అసహనంతో సోషల్ మీడియాలో దర్శకుడు Shankar, నిర్మాత Dil raju నెగిటివ్ ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే అభిమానుల బాధను అర్థం చేసుకున్న చిత్ర యూనిట్ వినాయక చవితి సందర్భంగా Game Changer సినిమా నుంచి ఓ అప్డేట్ వదిలారు. అదేంటంటే సినిమాలోని సెకండ్ సాంగ్ను ఈ నెలలోనే విడుదల చేయనున్నారు. ఈ మేరకు నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ తమ అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఓ ట్వీట్ చేసింది. వినాయక చవితి శుభాకాంక్షలు చెబుతూ ఈ నెలలో సెకండ్ సింగిల్ అనౌన్స్మెంట్ ఉంటుందని రాసుకొచ్చింది. అంతేకాకుండా అభిమానులు సిద్ధంగా ఉండాలని, స్వాగ్ మోడ్ ఆన్లో ఉండాలని, సరైన మెగా మాస్ ఫెస్టివల్కు అంతా సిద్ధమవుతుందని పేర్కొంది. అయితే ఈ విషయాన్ని చెబుతూ పోస్ట్ చేసిన Ram Charan ఫోటో మాత్రం అదిరిపోయిందని చెప్పుకోవాలి. ఈ ఫోటో ఈ సెకండ్ సాంగ్లోనిదే కావడం గమనార్హం. అంతేకాకుండా తలకు ఎర్రని రుమాల్ కట్టుకొని Cherry డ్యాన్స్ చేస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్లోని విజువల్స్ను బట్టి సెకండ్ సాంగ్ను ఏదో జాతరలో చిత్రీకరించినట్టుగా అర్థమవుతుంది. మొత్తానికి ఈ అప్డేట్తో Cherry ఫ్యాన్స్కు కాస్త ఉపశమనం కలిగిందనే చెప్పుకోవచ్చు. నిజానికి వినాయక చవితి సందర్భంగా అభిమానులు Game Changer నుంచి టీజర్ లేదా సెకండ్ సాంగ్ను ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఒక ప్రకటన మాత్రమే విడుదలైంది. అయితే ఏమీ లేకపోవడం కంటే ఏదో ఒక అప్డేట్ రావడం కాస్త ఉపశమనమే. ఇక Game Changer నుంచి ఇప్పటికే విడుదలైన Jaragandi Jaragandi song ఓ రేంజ్లో హిట్ అయిన సంగతి తెలిసిందే. కాగా ఈ సినిమాను క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 20న విడుదల చేయనున్నారని తెలుస్తోంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.